కొంతమంది వెధవలు మన ఛానల్ మీద స్ట్రైక్ వేశారు. స్ట్రైక్ వేయటం అంటే వాళ్ళ యొక్క కాపీరైట్ కంటెంట్ని మనం వాడామట. ఫస్ట్ నుంచి నా పాలసీ ఏంటంటే ఒకడి కంటెంట్ను కానీ, ఒకడి మాటలు కానీ, ఒకడి వీడియోల్ని కానీ తస్కరించుట లాంటి పనులు మనం చెయ్యం. నాకు అనిపించింది నేను మాట్లాడతాను, నాకు ఇంకొక పనోడు లేడు, నాకు ఇంకో ఎడిటర్ లేడు, నేను మాట్లాడాల్సిందే మాట్లాడతాను, నాకు నచ్చిన నా మాటలు నచ్చిన వాళ్ళే నన్ను చూస్తున్నారు, నా మాటలు నచ్చని వెధవలు కూడా ఎవడో చూస్తున్నట్టున్నాడు, వాడికి నచ్చక నా ఛానల్ మీద స్ట్రైక్ వేశాడు. ఆ స్ట్రైక్ రెజల్యూషన్ ఏంటి అని నేను ట్రై చేస్తే ఆ ఛానల్ వాడిని నేను ప్లీడ్ చేయాలి లేదా లీగల్గా పోరాడాలి. నేను ఉర్సా కంపెనీ మీద చేసిన వీడియోని స్ట్రైక్ చేసి ఆ వీడియోని తీయించారు. దాంట్లో నేను కాపీరైట్ కంటెంట్ వాడానట వాడిది. That's how a section of people are working. ప్రజాస్వామ్యంలో ఒక మనిషి తను నచ్చినట్టుగా తనకు సమాజానికి ఎటువంటి డ్యామేజ్ జరగకుండా తన కళ్ళకు కనిపిస్తున్న అన్యాయాన్ని, అక్రమాలను ప్రజల ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తే ఇదా మీరు ఇచ్చే గిఫ్ట్? అంటే ఇలా వీడియోలు తీపిచ్చేయటం వల్లనో, నా యూట్యూబ్లో నా వీడియోని నొక్కేయటం వల్లనో నేను తగ్గిపోతాను, నేను కృషించిపోతాను, కృంగిపోతాను అని మీరు అనుకోవటం కేవలం మీ మూర్ఖత్వమే తప్ప మరేది కాదు. క్రష్ చేయాలనుకునే కొద్దీ నిజాలతో మీ ముందర ఖచ్చితంగా కనపడతాను. Take my word for granted. అన్నీ కోల్పోయాకే, జీవితంలో వరస్ట్ సిచ్యువేషన్స్ చూసిన తర్వాతే ఈరోజు నేను ఇక్కడున్నా. సో నన్ను స్టాప్ చేయాలని కానీ, నన్ను క్రష్ చేయాలని ఆలోచన చేస్తున్న పనికిమాల యూట్యూబ్ ఛానల్స్కి కానీ, పనికిమాల వెధవలకు కానీ నేను చెప్తుంది ఒకటే ఒకటి, నిజం అనిపిస్తే నిజాయితీగా వినండి, తప్పు అనిపిస్తే తెలియజేయండి. యూట్యూబ్ ఛానల్ మీద దాడి చేయడం లాంటివి చేస్తే నష్టపోయేది మీరే. నేను తిరిగి మీ మీద ఎటువంటి దాడి చేయను, కానీ సమాజంలో మీరేం చేస్తున్నారో చెప్పడానికి నాకు 100 దారులు ఉన్నాయి, 100 మార్గాలు ఉన్నాయి. ఇకపోతే I want to talk about Andhra Pradesh power purchase agreements. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఒక పాత్ర చేపట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు చేసిన పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ని వెరిఫై చేసి వాటిని వీలైతే క్యాన్సిల్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సరసమైన ధరలలో పవర్ అందుబాటులోకి రావటము నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి గవర్నమెంట్కు లాస్ రాకుండా, ప్రైవేట్ పార్టీస్ లాభపడకుండా ఎంత ప్రొడక్షన్ చేస్తున్నారో దానికి తగినంతగా ఒక పర్సంటేజ్ ఆఫ్ ప్రాఫిట్ వాళ్ళకు వచ్చే విధంగా అగ్రిమెంట్స్ చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు 2019లో పవర్లోకి రాగానే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో చేసిన పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ని వెరిఫై చేసి, రెన్యూ చేసి, రెక్టిఫై చేశారు. బేసికల్లీ పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ అంటే ఏంటంటే, మనకు కరెంట్ వస్తుంది కదా ఇంటికి, ఆ కరెంటును మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ ప్లేయర్స్ దగ్గర కొనుక్కుంటుంది. ఆ కరెంటు కొన్ని కొన్నిసార్లు హైడ్రో ఎలక్ట్రిసిటీ ఉండొచ్చు, థర్మల్ పవర్ ఉండొచ్చు. ఇప్పుడు రైట్ now దేశంలో డెవలపింగ్ ఎనర్జీ ఏదంటే రెన్యూవబుల్ ఎనర్జీ, అంటే సోలార్ విద్యుత్తు లేదా విండ్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ లేదా సౌర విద్యుత్తు. ఈ రెండు విద్యుత్తుల ద్వారా ప్రైవేట్ కంపెనీలు ఆ పవర్ని జనరేట్ చేస్తే ఆ జనరేట్ని మన ప్రభుత్వ రంగ సంస్థలు ఆ జనరేట్ అయిన పవర్ని కొనుక్కొని సమ్ ఎక్స్ అమౌంట్ కొనుక్కొని మనకు కరెంట్ ఇచ్చి మన దగ్గర నుంచి ఆ డబ్బులు వసూలు చేసి లాభం తను కొంత పెట్టుకొని తను ప్రైవేట్ కంపెనీస్కి పే చేయాలి. బేసికలీ ఇది ప్రాసెస్. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన మొదటి సంవత్సరంలోనే పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ అన్నింటినీ రివ్యూ చేయాలని డిసైడ్ అయ్యారు. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్స్చెకర్పై ఆల్రెడీ దాదాపు 2019 జగన్ గారు వచ్చే నాటికి ఆ ఒక్క సంవత్సరమే డిస్కామ్స్ 2,000 కోట్లు, ఆల్మోస్ట్ 2,000 కోట్ల లాస్లో ఉన్నాయి. అండ్ రెండోది 2,70,000 కోట్ల అప్పులో ఒక డిస్ట్రెస్డ్ స్టేట్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వంపై అనవసరమైన భారము, that too at the cost of peoples, ప్రభుత్వం యొక్క ఖర్చులు తగ్గించబడాలి. దాదాపు 21 పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారు రెక్టిఫై చేయడం జరిగింది. ఎందుకు? ఈ పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ వల్ల ఇవన్నీ ఎలా అంటే ఒక ఫ్లాట్ రేట్, సో ఒక ధర సమ్ 4 రూపాయలు యూనిట్కి పవర్ ప్రైవేట్ ప్లేయర్ దగ్గర నుంచి గవర్నమెంట్ కొనుక్కొని దాన్ని ప్రజలకు ఇవ్వటం. బేసికలీ ఒక టెక్నాలజీ కొత్తగా మార్కెట్లోకి వచ్చినప్పుడు ఆ టెక్నాలజీ చాలా కాస్ట్లియర్గా ఉంటుంది. రాను రాను ఆ టెక్నాలజీ the more మార్కెట్లోకి పోయే కొద్దీ ఆ టెక్నాలజీ ధర అనేది తగ్గిపోతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ ఎలా ఉండేవంటే, ఒక సమ్ 5 రూపాయలు యూనిట్ కొనుక్కుంటే గత నెక్స్ట్ 25 సంవత్సరాలు 5 రూపాయలకే యూనిట్ ఉండేలాగా. అంటే ఆ టెక్నాలజీ నెక్స్ట్ 5-6 ఏళ్లలో పాతబడిపోతుంది, కొత్త టెక్నాలజీ వస్తుంది. కానీ మనం మాత్రం ఆ పర్టికులర్ ప్రైవేట్ సంస్థకు 5 రూపాయలకు మాత్రమే 5 రూపాయలు చెల్లించాల్సిందే. నెక్స్ట్ 25 ఇయర్స్ 5 రూపాయలు చెల్లించాల్సిందే. ఇటువంటి పరిస్థితుల్లో అలా ఉండకూడదు, ఇది ఒక బిడ్డింగ్ ప్రాసెస్లో ఉండాలి, ఏ కంపెనీ అయినా కాంపిటేటివ్గా రావాలి, ఆ బిడ్డింగ్ గెలుచుకోవాలి, ప్రభుత్వానికి లాభం జరగాలి, ప్రజలకు బెటర్ ప్రైజెస్లో కరెంట్ ఎలక్ట్రిసిటీ ఇవ్వగలగాలి. ఎందుకంటే రెన్యూవబుల్ ఎనర్జీ అనేది ఫ్యూచర్. ఆ ఫ్యూచర్ ఖచ్చితంగా తక్కువ రేట్లో యాక్సెసిబుల్ కాస్ట్లో తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి గారు 2019లో పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ని క్యాన్సిల్ చేసి కొత్తగా రెన్యూ చేశారు. ఆ క్యాన్సిల్ చేయబడిన కంపెనీస్లో 2 కంపెనీస్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో యాక్టివేట్ అయిన కంపెనీస్ ఏదంటే, ఒకటి జపాన్కి చెందిన ఒక కంపెనీ, ఒక ఫాక్స్కాన్ అండ్ భారతీ ఎయిర్టెల్ ఈ రెండు కంపెనీస్కి చెందిన ఒక పవర్ పర్చేస్ అగ్రిమెంట్ని జగన్మోహన్ రెడ్డి గారు క్యాన్సిల్ చేసి ఆంధ్రప్రదేశ్కి renewable energy at 2.49 per unit, 2 రూపాయల 49 పైసలు పర్ యూనిట్ వచ్చే విధంగా ఒక కాంట్రాక్ట్ చేసుకున్నాడు. అంటే పవర్ పర్చేస్ అగ్రిమెంట్ తక్కువ ధరకు మనకు కరెంటు వస్తే ఆ తక్కువ ధరకు వచ్చిన కరెంటు మీద ఒక రూపాయి లాభమో, అర్ధ రూపాయి లాభమో, పావులా లాభమో వేసుకొని ప్రజలకు బెటర్ కరెంటుని ఇవ్వటం, బెటర్ పవర్ని ఇవ్వటం వల్ల ప్రజల దగ్గర నుంచి వచ్చిన ఆ ప్రాఫిట్ని ఆ డిస్కామ్స్ లాసెస్లోకి వెళ్ళిపోకుండా డిస్కామ్ సేఫ్ మోడ్లోకి వెళ్ళిపోవాలని జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ చేశారు. దాన్ని ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఆంధ్రప్రదేశ్ వెనక్కి వెళ్ళిపోతుంది, ఆంధ్రప్రదేశ్ రివర్స్లో వెళ్ళిపోతుంది, పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ అన్ని క్యాన్సిల్ చేస్తే ప్రైవేట్ వాళ్లకు మన మీద నమ్మకం సడలిపోతుంది, ఒక అన్సర్టనిటీ క్రియేట్ అవుతుంది. యాక్చువల్లీ మీకు విషయం తెలుసా, 2017లోనే డిస్కామ్స్ గవర్నమెంట్కి లెటర్ రాశాయి, సార్ మనము ఈ contracts, power purchase agreement contracts మనం క్యాన్సిల్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి మన స్టేట్ మీద విపరీతమైన బర్డన్ క్రియేట్ చేస్తున్నాయని ఒక లెటర్ గవర్నమెంట్కి రాస్తే ఏపీ గవర్నమెంట్ స్పందించిన తీరు 2017లో ఏంటో తెలుసా? లేదు లేదు, మనకు ప్రైవేట్ ప్లేయర్స్ దగ్గర మనకు మర్యాద పోతుంది, అన్సర్టెనిటీ అండ్ ఎన్విరాన్మెంట్ ఉంది ఆంధ్రప్రదేశ్ అని ఫీల్ అవుతారు, సో మనం పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ క్యాన్సిల్ చేయట్లేదు అని చంద్రబాబు నాయుడు గారు చాలా సున్నితంగా ఏపీ డిస్కామ్స్కి చెప్పేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్ళి పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ని క్యాన్సిల్ చేసి ఏపీకి 2.49 పైసా పర్ యూనిట్కు కరెంట్ వచ్చే విధంగా అగ్రిమెంట్స్ జనరేట్ చేసుకొని ఆంధ్రప్రదేశ్కి రెన్యూవబుల్ ఎనర్జీ వచ్చేటట్లుగా ప్లాన్ చేశారు. అదే టైంలో ఆర్కే సింగ్ అనే సెంట్రల్ మినిస్టర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరించారు, మీరు జపాన్ లాంటి కంపెనీతో, జపాన్ వాళ్ళది ఫాక్స్కాన్ అనే ఒక కంపెనీ ప్లస్ భారతీ ఎయిర్టెల్ వాళ్ళది, ఈ రెండుటి కలిపి ఒక జాయింట్ వెంచర్కి చెందిన పవర్ పర్చేస్ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తున్నారు. జపాన్ వాళ్ళతో మనకు ఒక ఒప్పందం ఈ డ్యామేజ్ అవ్వడం వల్ల బైలేటరల్ ట్రైస్ ఏమైనా డిస్టర్బ్ అవుతాయేమో చెక్ చేయండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిర్మోహమాటంగా ఏం మాట్లాడిన మాట ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ బెనిఫిట్కు మించి ఏది లేదు, ప్రజలకు బెటర్ ప్రైజెస్కి ఇవ్వాలి, డిస్కామ్స్కి తక్కువ రేట్లో కరెంట్ రావాలి, సో that discoms losses నుంచి రికవర్ అవుతాయి. అది ఇప్పుడు మీరు స్క్రీన్ మీద ఈ షార్ట్ చూడండి, 2014 to 19, 2019 to 24 discoms ఎంత లాసెస్ నుంచి రికవర్ అయ్యాయి. కానీ నిజం, ఇది నిజం. ఎల్లో మీడియా ఎవరైతే టీడీపీ గవర్నమెంట్ బ్లైండ్గా సపోర్ట్ చేస్తుందో వాళ్ళు ఒక ఫాల్స్ క్యాంపెయినింగ్ స్టార్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఇంటర్నేషనల్ ఫోరంలో ఆంధ్రప్రదేశ్ మర్యాద పోతుంది, ఆంధ్రప్రదేశ్ క్రెడిబిలిటీ పోతుంది, పవర్ పర్చేస్మెంట్స్ అగ్రిమెంట్ రద్దు చేయడం వల్ల ప్రైవేట్ సెక్టారు డిస్టర్బ్ అవుతుంది. నిజమేంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు better policy, better governance, better administration కదా మనం ఫోకస్ చేయాల్సింది. ప్రజలకు బెటర్ ప్రైజెస్లో కదా కరెంటు కావాలి, ప్రజలకు ఇస్తున్న ఆ డిస్కామ్స్ ప్రాఫిటబిలిటీలో ఉండటం కోసమే కదా డిస్కామ్స్ రన్ చేస్తుంది. ఈరోజు మీరు గమనించారా, మీలో ఎంతమంది ఈ ప్రతి నెల 20వ 21వ తారీఖు వచ్చేసరికి కరెంటు బిల్లులు కట్టండి అంటూ కరెంటు లైన్ మ్యాన్లు, ఈ లైన్ ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ మనకు ఫోన్లు చేసి కరెంటు బిల్లులు కట్టండి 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 అని వెంట పడుతున్నారు. పేదవాడితో సంబంధం లేకుండా, డబ్బున్న వాడితో సంబంధం లేకుండా కరెంటు బిల్లుల్ని ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ రూపంలో మనం ఎక్కువ ఎక్కువ ప్రైవేట్ కంపెనీస్కి మన రాష్ట్ర ఖజానా నుంచి వస్తున్న డబ్బులు కట్టబెడితే క్వాలిటీ పవర్, రెన్యూవబుల్ పవర్ అని చెప్పి 25 సంవత్సరాలకు అట్ ఏ స్ట్రెచ్ మన ఆంధ్రప్రదేశ్ డబ్బునంతా ప్రైవేట్ ప్లేయర్స్కి అంటబెడితే ప్రజలు బ్రతకడం ఎలా? అంటే హయ్యర్ కాస్ట్లలో ఎందుకు ఎలక్ట్రిసిటీ ప్రజలు కొనాలి? హయ్యర్ కాస్ట్లలో ఎందుకు ఆంధ్రప్రదేశ్ అంత హెవీ బర్డన్ ఎక్స్చెక్కర్ మీద ఎందుకు భరించాలి? ఈ పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్లో సుజ్లాన్, యాక్సిస్ ఎనర్జీ లాంటి కంపెనీలతో కూడా ఏర్పరచుకున్న పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రైట్ అవే క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి కూటమి ప్రభుత్వము? పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్లో ఆంధ్రప్రదేశ్కి ఏది మంచి చేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి ఏది బెనిఫిట్ చేస్తుంది? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో డబ్బున్న వాళ్లను పేద గ్రామాలను దత్తత తీసుకోమని చెప్తున్న ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్కి వస్తున్న నిధుల రూపంలో ఎందుకు ప్రైవేట్ ప్లేయర్స్కి విపరీతంగా దోచిపెట్టాలని ప్రయత్నం చేస్తుంది? ఇప్పుడు హయ్యర్ కాస్ట్లో పవర్ పర్చేస్ అగ్రిమెంట్ చేసుకుంటే ఆ ప్రైవేట్ ప్లేయర్కి మనం విపరీతంగా డబ్బు కట్టాలి కదా. ఆ కట్టే డబ్బు ఎక్కడి నుంచి వసూలు చేస్తారు? మా దగ్గర నుంచి. అంటే ప్రతి నెల కరెంటు బిల్లులు కడుతున్నాం మేము. ఆటోమేటికలీ వాడికి ఎక్కువ డబ్బులు కట్టాలి అన్నప్పుడు ఆటోమేటికలీ పవర్ కరెంటు ఛార్జెస్ పెరుగుతాయి. కరెంటు ఛార్జెస్ అన్నీ మన ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద విపరీతమైన భారం ఏర్పడుతుందన్న విషయం ప్రభుత్వానికి తెలియదా? పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ఎవరినో వచ్చి మా గ్రామాలను మా ఊర్లను దత్తత తీసుకోమని అడుక్కునే బదులు గవర్నమెంట్ తక్కువ ధరకు విద్యుత్తు కొని తక్కువ ధరకు ప్రజలకు ఇవ్వటం వల్ల మా ఎకానమీ బెటర్ అవుతుంది కదా, మా కుటుంబాలలో మా డబ్బులు మిగులుతాయి కదా, ఆ డబ్బులు మేము సేవింగ్స్లోనో ఇన్వెస్ట్మెంట్స్లోనో పెట్టుకుంటాం కదా. ఈ విషయాన్ని ప్రభుత్వం ఆలోచించలేకపోతుందా? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అన్యాయం చేశాడు, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేశాడు అని సొల్లు మాటలు మాట్లాడుతూ అసలు ఒక పనికిమాల ఛానల్లో ఒక పనికిమాల ఒక జర్నలిస్టు, అసలు వాడు జర్నలిస్ట్ ఎలా అయ్యాడో నాకు ఇప్పటికీ అర్థం కాదు. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని జగన్ నువ్వు ఒక సైకో, ఏం మాట్లాడుతున్నాడు అసలు? నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు జర్నలిజం చేస్తున్నావా ఇంకేమైనా చేస్తున్నావా? ఈ మాటలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ మాట్లాడితే అర్థం ఉంది. వాళ్ళు రాజకీయ నాయకులు, వాళ్ళు పోరాడుతున్నారు, వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. నువ్వెందుకు రా గొంతు చించుకొని అసలు ఆ డైలాగ్స్ ఎందుకు? జర్నలిస్ట్ అనేవాడు రిపోర్టింగ్ చేయాలి, తిట్టకూడదు. ప్రజాప్రతినిధుల్ని నువ్వు తిట్టడానికి నీకే అర్హత ఉంది, నీకే హక్కు ఉంది? అతను ఏం చేశాడు అది మాత్రం చెప్పు. జగన్మోహన్ రెడ్డి లాంటి సైకో చేతిలో రాష్ట్రం అదైపోయింది. ఎవడరా నువ్వు చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి సైకో కాదు? నువ్వు డాక్టరా? మెంటల్ హెల్త్ డాక్టరా నువ్వేమన్నా? రోజు పోయి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో బాత్రూంలు కమోళ్ళు కడిగొస్తున్నావా? జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో టీవీ పగిలితే ఏంటి? రిపోర్టింగ్ చేయరా కంచరగాడిదే అంటే రిపోర్టింగ్ వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో టీవీ పగిలింది, జగన్మోహన్ రెడ్డి సైకో. ఓ పని చేయి, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పనన్నా చేరు. అట్లా పని చేస్తే నీకు ఎక్స్ట్రా ఇన్కమ్ అన్నా వస్తుంది. అట్లా అప్పుడు నువ్వు రిపోర్టింగ్ చేస్తున్నప్పుడు మాకు కూడా ఒక ఫీల్ వస్తుంది, ఓకే వీడు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పని చేస్తున్నాడు కాబట్టి వీడు రిపోర్టింగ్ చేస్తే కరెక్టే చేస్తున్నాడు అని మాకు ఒక ఫీలింగ్ వస్తుంది.
You are meant to do reporting. So Andhra Pradesh ఎకానమీలో దాదాపు ఇప్పుడు 5-6 రూపాయలకు పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ చేసుకుంటున్నారు. దాని గురించి మాట్లాడరా అంటే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో టీవీ పగిలితే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో కప్పు పగిలితే నీకేంటి? మన ఆంధ్రప్రదేశ్లో మీడియా ఇంత భయంకరంగా ఏడ్చింది. వీళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ప్రభుత్వానికి ఏదో సలహాలు ఇస్తారు. ప్రతి వారం వారం ఒక పనికిమాల డిస్కషన్ పెట్టి, డిబేట్ పెట్టి సలహా ఇస్తారు. ఇటువంటి వాళ్ళతో మనం ట్రావెల్ చేస్తున్నాం, మన కర్మ. నాలాంటి వాడి వాయిస్ నొక్కాలని ట్రై చేస్తే, మళ్ళీ చెప్తున్నాను, నన్ను నొక్కాలని చూస్తే నాలాంటి వాళ్ళు 100 మంది పుడతారు, మాట్లాడతారు. నొక్కుతూ పోతే పుడతానే ఉంటారు.